వలసల పర్వం పెద్ద ఎత్తున జోరుగా సాగుతుంది. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎంపీలు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. మాజీ గతంలో కీలకమైనటువంటి పాత్రలు పోషించి కాంగ్రెస్ పార్టీలో ఉండి గత ఎన్నికల తర్వాత కూడా పార్టీతోనే ఉండి ఇప్పుడు గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈ దఫా తమ పార్టీ క్రియాశీల పాత్ర పోషించడం ఇక కష్టం, ఇక భవిష్యత్తులో ఎదగదనుకున్నటువంటి కాంగ్రెస్ నేతలందరూ కూడా తెలుగుదేశం బాట పడుతున్నారు. వైసీపీ సంబంధించిన చోటా మోటా కార్యకర్తలు కూడా అటు వచ్చి జాయిన్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇవాళ ఒక్క రోజులోనే చూస్తే మేయర్ ఏకంగా మేయర్ నూర్జహానే జాయిన్ అయ్యారు. అట్లాగే పత్తిపాడు మాజీ ఎమ్మెల్యే పర్వత బాపనమ్మ, రాజుబాబు వీళ్ళని పక్కన పెడితే తోట నరసింహం దంపతులు, మరోవైపు పత్తిపాడు ఎమ్మెల్యే పరుపుల సుబ్బారావు, అలాగే దగ్గుబాటి రాజా రవీంద్ర, వీళ్ళందరూ కూడా ఇవాళ వైసీపీలోకి చేరితే, ఇంకోవైపు తెలుగుదేశం పార్టీలోకి పనబాక దంపతులు హర్షకుమార్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి చేరినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఇటు అటు వలసలు అయితే పెద్ద ఎత్తున వస్తుంది. అయితే వలసల్లో ఇమ్మీడియట్గా ఇప్పటికిప్పుడు ఉన్నటువంటి ఇంపార్టెంట్ లీడర్లు ఎక్కువ మంది వైసీపీలోకి వెళ్తుంటే తెలుగుదేశం పార్టీలోకి మాజీ నేతలు వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఓవరాల్గా అయితే వలసలలో అంటే అటు వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి ఇటు వీళ్ళు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో ఒక వింత ఏంటంటే ఒక ఈ దాన్ని ఏమంటారు, కండవాలు కప్పేటువంటి కార్యక్రమం. ఈ కండవాలకి హైదరాబాదులో ఉన్నటువంటి లోటస్ పాండ్ దగ్గర ఉన్నటువంటి కండవాలు అయిపోతే నిన్నగాక మొన్న విజయవాడ నుంచి ఒక మినీ ట్రక్కుడు కండవాలు తీసుకొచ్చారు. అట్లాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు దగ్గరికి కూడా దగ్గర దగ్గరగా ఒక 10,000 కండవాలని తొండెపు దశరథ జనార్దన్ తాజాగా ఏర్పాటు చేయించారు. అంటే ఇప్పుడు ఒక నాయకుడు వస్తే ఆ నాయకుడి వెనకాల 100 మంది వస్తారు, వాళ్ళందరికీ కండవాలు కప్పాలి, కప్పకపోతే ఇగో ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి. కాబట్టి వీళ్ళకి ఒక రకం కండవా, వాళ్ళకి ఇంకో రకం కండవా, ఇట్లాగ కండవాలు అనేది ఇప్పుడు అత్యవసరం అయిపోయినాయి. అత్యధికంగా ఏంటంటే నేను చెప్పినట్టు సీనియర్లు పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ వైసీపీ వైపు వెళ్తుంటే మాజీలు అట్లాగే ఇటు మాకు కూడా బాగానే ఫ్లో ఉందని చెప్పేందుకోసం ఇటు తెలుగుదేశం పార్టీ కసరత్తు తెలుగుదేశం పార్టీ కూడా చేస్తుంది, ప్రచారంలో వెనకబడకుండా చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. బట్ వలసలు మాత్రం ఈ జంప్ జలానీలు అనేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళ ఆశయం ప్రభుత్వంలో కీలకమైనటువంటి బాధ్యతలు స్వీకరించాలి, అవకాశాలు ఉంటే పదవులు అందుకోవాలన్నటువంటిది.